పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ప్రపంచమంతా కూడా స్వార్థముతో నిండిపోయింది. ప్రపంచంలో శాంతి సమాధానాలు కరువైనవి. దేశాల మధ్య గొడవలు, కుటుంబాల మధ్య పోట్లాట్లు, మిస్అండర్స్టాండింగ్స్, దేశాల మధ్య యుద్ధాలు. ఈ విధంగా ప్రియులారా, ప్రపంచమంతా కూడా చాలా భయంకరంగా, ఆందోళనకరంగా మారిపోయింది. మంచికి రోజులు లేవేమో అనిపిస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి సందర్భంలో యెషయా ప్రవక్త, మరి ముఖ్యంగా ఆగమన కాలం రెండవ ఆదివారంలో మనందరికీ ప్రియులారా ఒక ఆశాజనకమైనటువంటి ఏ మెసేజ్ ఆఫ్ హోప్, మనందరిలో నూతన ఉత్తేజాన్ని, మనందరినీ మళ్ళా ప్రేరేపించడానికి పరిస్థితులు మారపోతున్నాయి. మెస్సయ్య ఈ లోకములో జన్మించినప్పుడు, ఆ యొక్క లోకరక్షకుడు ఈ లోకములో అడుగుపెట్టినప్పుడు పరిస్థితులు మారిపోతాయి. ధైర్యంగా ఉండండి, నిరాశకు లోనవ్వద్దు అని యెషయా ప్రవక్త మనందరికీ మన జీవితంలో ఒక నూతన ఉత్తేజాన్ని, ఒక ఆశాజనకమైనటువంటి ఒక భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండబోతుందో యెషయా ప్రవక్త మనకి బోధిస్తూ ఉన్నారు. ప్రియులారా, మీరు యెషయా గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనం నుండి 9వ వచనం వరకు వాక్యాన్ని తర్వాత చదవండి. యెషయా ప్రవక్త చెప్తున్నాడు, ఆ రాబోవు మెస్సయ్య ఎలా పరిపాలన చేయబోతున్నాడంటే, the future king is going to rule people with God's wisdom and with righteousness. ఆ రాబోవు రాజు ప్రియులారా దేవుని జ్ఞానముతో నీతితో రాజ్య పరిపాలన చేస్తాడు. Praise the Lord. శాంతి సమాధానాలు నెలకొల్పుతాడు. Praise the Lord. అక్కడ ధర్మ పాలన జరగబోతుంది ప్రియులారా. ఒక్క మాటలో చెప్పాలంటే అక్కడ ఎక్కువ తక్కువలు ఉండవు, తారతమ్యాలు ఉండరు. చదువుకున్నవారు, చదువులేనటువంటి వారు, ధనవంతులు, పేదవారు, ఎక్కువ కులంలో ఉన్నవారు, తక్కువ కులంలో ఉన్నవారు, పైవారు, చిన్న కిందవారు అని ఏ తేడాలు లేవు. ఆ లోకరక్షకుడు వచ్చినప్పుడు, మెస్సయ్య వచ్చినప్పుడు పరిపాలన అంతా కూడా న్యాయబద్ధంగా ఉంటుంది, ధర్మ పాలన రాబోతుంది, అందరూ సమానంగా చూడబడతారు. Everyone will be treated with equality and dignity. దాన్ని మనకి ఇంకా ఎక్కువగా తెలియపరచడం కోసం యెషయా ప్రవక్త ప్రియులారా దేవుని ప్రేరణతో మనకి కొన్ని ఉదాహరణలు చెబుతున్నాడు. యెషయా గ్రంథము 11వ అధ్యాయము అక్కడ 5వ వచనం చూస్తే ఆ పరిపాలన ఎలా ఉంటుందంటే, అతడు న్యాయమును నడికట్టు వలె ధరించును, సత్యమును దట్టి వలె తాల్చును. సరే, జస్టిసే నీతే ఒక వస్త్రంగా ఆయన ధరిస్తాడని చెబుతూ ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ పోలికలు చెప్తున్నారు ప్రియులరా.
తోడేలు గొర్రె పిల్లతో కలిసి జీవించును. Praise the Lord. చిరుతపులి మేకపిల్లతో కలిసి పరుండును. లేగదూడ కొదమసింగము కలిసి మేయును. చిన్న బాలుడు వానిని తోలుకొని పోవును. Praise the Lord. ఇది యెషయా ప్రవక్తకి ఇవ్వబడినటువంటి ఒక దర్శనం ప్రియులారా. మెస్సయ్య వచ్చినప్పుడు పరిస్థితులు ఎలా మారిపోతున్నాయో యెషయా ప్రవక్త ఈ యొక్క ఉదాహరణలో, ఇది యాక్చువల్లీ మామూలుగా ప్రియులారా తోడేలుకి గొర్రె పిల్లకి పడదు. తోడు పిల్ల ఏం చేస్తుంది? తోడేలు ఏం చేస్తుంది? గొర్రె పిల్లను చంపుద్ది, తినేసుద్ది. రక్తాన్ని అంటే ఆ గొర్రె పిల్లను చంపేసి ఆ మాంసం తినేసిద్ది. అదేవిధంగా కూడా ప్రియులారా చిరుతపులి మేకపిల్ల రెండింటికి పడవు. చిరుతపులి ఏం చేస్తుంది? మేకపిల్లను ఉరికిచ్చి ఉరికిచ్చి చంపి మాంసాన్ని తినేస్తుంది. అదేవిధంగా ప్రియులారా లేగదూడ కొదమ సింహము రెండింటికి పడవు. కానీ యెషయా ప్రవక్త ఏమంటున్నాడు? ఈ జంతువులు, ఏ జంతువులు? తోడేలు గొర్రె పిల్ల కలిసి ఉంటాయంట. చిరుతపులి మేకపిల్ల కలిసి పరుండుతాయంట. ఇంకా లేగదూడ కొదమ సింహం కలిసి మేస్తాయి లేకపోతే తిరుగుతాయి. ఈ రెండు ఆపోజిట్ క్వాలిటీస్. తోడేలంటే ఏంటి, గొర్రె పిల్ల ఏంటి ఏంటంటే ప్రియులారా, ఇక్కడ రెండు రకాల మనస్తత్వాలు. People of different characters, people of different status, people of different educational degrees. వారు ఎంత గొప్పవారైనా ఎంత తక్కువ వారైనా కలిసి ఉంటారు. ఎంత ధనవంతులైనా పేదవారైనా దేవుని రాజ్యం వచ్చినప్పుడు అందరూ సమానంగా ఉండబడతారు. అందరికీ గౌరవం తగ్గుద్ది. అంటే తగ్గుద్ది అంటే I mean to say అందరికీ గౌరవం తగ్గుతుంది, గౌరవం లభిస్తుంది. Everybody will be treated with respect, equality and dignity. ప్రతి ఒక్క అక్కడ ధర్మపాలన రాబోతుంది. ఎప్పుడు? మెస్సయ్య వచ్చినప్పుడు, లోకరక్షకుడు వచ్చినప్పుడు. కాబట్టి ఈ మొదటి పట్టణం అంతా యెషయా ప్రవక్త చెప్తున్నాడు, మెస్సయ్య వచ్చినప్పుడు ఇలా ఉంటుంది, కొత్త పరిపాలన, ధర్మబద్ధమైన పరిపాలన, నీతి న్యాయంతో కూడిన పాలన, శాంతి సమాధానాలతో కూడిన పాలన అని యెషయా ప్రవక్త చెబుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఈనాటి సువిశేషంలో యోహాను గారు, బాప్తిస్మ యోహాను గారు మరి యెషయాకు వచ్చినటువంటి ఆ యొక్క విజన్, లేకపోతే ఆ యొక్క దర్శనం, లేకపోతే మెస్సియా వచ్చినప్పుడు ధర్మపాలన జరుగుతుంది అంటున్నారు కదా, అది రావాలంటే మరి బాప్తిస్మా యోహాను గారు ఏం చెప్తున్నారంటే, మనందరం దానికి తోడ్పడాలి. ఆగమన కాలం అంటే ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఎదురు చూడటం మాత్రమే కాదు ప్రియులారా, మన వంతు మనం కృషి చేయాలి. ఆ దైవరాజ్య వ్యాప్తికై, దైవరాజ్య విస్తరణకై మనందరం పాటుపడాలి, కృషి చేయాలి. Dear loving friends, it's not enough to wait during the holy season of Advent. We should make efforts. We should try to establish the kingdom of God here on earth. We should spread the God's kingdom through our efforts and through His grace. If you think prayer alone is enough, you are wrong. యెషయా ప్రవక్త ఆల్రెడీ మనకు చూపించారు, ఇలా రాబోతుంది పరిస్థితి, ఇలా ఉండబోతుందని. యెషయా ప్రవక్త మనకి ఇదిగో తోడేలు గొర్రెపిల్ల కలిసి ఉంటాయని, లేగదూడ కొదమసింహం, మేకపిల్ల చిరుతపులి కలిసి ఉంటాయి అంటే రకరకాల స్వభావాలు కలిగినటువంటి వారు అందరూ కలిసి ఉంటారు. దైవరాజ్యం స్థాపించబడుతుంది, ధర్మపాలన జరుగుతుంది, ఇగో నీతి న్యాయం ఉంటే, శాంతి సమాధానాలు ఉంటాయి. అయితే ఇవన్నీ జరగాలంటే ప్రియులారా, నువ్వు నేను మనకు ఒక పని ఉంది ఇక్కడ. దానికి ఏమని చెప్తున్నారు? మత్తయి శుభవార్త 3వ అధ్యాయము 2వ వచనములో బాప్తిస్మ యోహాను చెబుతూ ఉన్నారు. మరి మన వంతు ఏంటి? ఆయన వచ్చినప్పుడు అవి జరుగుతాయి కాదంట్లా, అది clear. When Jesus comes, when Messiah comes, everything will be happening in a proper way. With justice he will rule, or he will rule with God's wisdom, with righteousness. He will establish peace, justice on earth. But on your part, what are you going to do? నీ తరపున నువ్వేం చేయబోతున్నావు? నువ్వు ఏ బాధ్యతను స్వీకరించబోతున్నావు అంటే, అన్నిటికంటే ముందు నువ్వేం చేయాలంటే ప్రియులరా, యోహాను గారు చెప్తున్నారు, బాప్తిస్మ యోహాను గారు, హృదయ పరివర్తనము చెందు, నీ యొక్క అంతరంగిక శుద్ధి పొందుకో, అంతరంగమున పవిత్రముగా ఉండు. నీవు బయట వేరే పనులు చేయటాకంటే ముందుగా నీ హృదయాన్ని శుద్ధీకరించుకో, పవిత్రపరచుకో, పరిశుద్ధపరచుకో అని బాప్తిస్మ యోహాను గారు చెప్తున్నారు. మత్తయి శుభవార్త 3వ అధ్యాయము 2వ వచనం మీ అందరి కొరకు చదువుతా ప్రియులారా. పరలోక రాజ్యము సమీపించినది, మీరు హృదయ పరివర్తనము చెందుడు అని పలికెను. చూసారా ప్రియులారా, హృదయ పరివర్తనం చెందండి. హృదయ పరివర్తన ఇంగ్లీష్లో repentance, a radical transformation of mind and heart. నీ మైండ్ మారాలి, నీ హృదయము మారాలి. మరి ముఖ్యంగా హృదయం ఇక్కడంతా క్లీన్ ఉంటే మొత్తం క్లీన్ అయిపోద్ది ప్రియులారా. హృదయ పరివర్తనం చెందండి అని యోహాను ప్రవక్త అంటే బాప్తిస్మ యోహాను సో బాప్తిస్మ యోహాను గారు, యోహాను ప్రవక్త అంటాం కంటే కూడా బాప్తిస్మ యోహాను గారు మనందరినీ హెచ్చరిస్తున్నారు. నీ బాధ్యత ఏంటి? నువ్వు తరపున ఏం చేయబోతున్నావు? అంతరంగిక శుద్ధి కలిగి ఉండమని, హృదయ పరివర్తనం చెందమని. ఎందుకంటే పరలోక రాజ్యం సమీపించబోతుంది, మనకు ఎక్కువ టైం లేదని మరి బాప్తిస్మ యోహాను గారు మనందరినీ హెచ్చరిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ప్రియులారా, యోహాను గారు ఏం చెప్తున్నారంటే యేసయ్య రాకడ చాలా గొప్ప విషయం. అది ఆయన వచ్చినప్పుడు చాలా మంచి జరుగుతుంది, చాలా మార్పులు కూడా సంభవిస్తాయి ఆయన వచ్చినప్పుడు. చెప్పాం కదా, తోడేలు గొర్రెపిల్ల, మేకపిల్ల, చిరుతపులి కలిసి ఉంటాయి. సో ఆయన వచ్చినప్పుడు అది ఒక గొప్ప అమూల్యమైన సమయం. ఆ యొక్క దైవ సాన్నిధ్యాన్ని కూడా నువ్వు అనుభవించాలంటే నువ్వేం చేయాలంటే ప్రియులరా, ఆ గొప్ప విషయం జరగడానికి ముందు, ఆ గొప్ప మార్పులు జరగడానికి ముందు నువ్వేం చేయాలంటే నిన్ను నీవు సిద్ధపరచుకోవాలి. You should prepare yourself. నిన్ను నీవు తయారు చేసుకోవాలి ఆ యేసయ్య రాకడ కొరకు. నువ్వు అక్కడ ఆయన వచ్చినప్పుడు జరిగే ఆ యొక్క అద్భుతమైన విషయాలు, ఆశ్చర్యకరమైన సంఘటనలు నువ్వు కూడా అనుభవించాలంటే you should prepare yourself. You should have transformation of mind and heart. So Jesus, when he comes, many great things are going to happen. A drastic change is going to take place. But if you want to be part of that, prepare yourself, convert yourself, transform yourself. ప్రియులారా, ఈ యొక్క బాప్తిస్మ యోహాను గారికి హృదయ శుద్ధి అనేది చాలా ముఖ్యం. For the John the Baptist, heart, purity of heart is very important. Why? Because in your heart Jesus is going to live, Jesus is going to abide. యోహాను బాప్తిస్మ యోహాను గారికి హృదయ శుద్ధి, హృదయ పరివర్తన అనేది చాలా ముఖ్యం ప్రియులారా. ఎందుకంటే ఆ హృదయములో యేసయ్య జన్మించబోతున్నాడు, ఆ హృదయములో యేసయ్య నివసించబోతున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం బాగా గ్రహించుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది రెండు విషయాలు ఉన్నాయి ప్రియులారా ఇక్కడ. మొట్టమొదటిది ఏంటంటే, యెషయా ప్రవక్త శాంతి గురించి, ఐక్యత గురించి మాట్లాడుతూ ఉంటుంటే, దేవుని రాజ్యం ఎలా ఉంటది, చిరుతపులి మేకపిల్ల తోడేలు గొర్రెపిల్ల కలిసి ఉంటాయి అని దైవరాజ్యం గురించి యెషయా ప్రవక్త వివరిస్తూ ఉంటుంటే, మరి యోహాను, బాప్తిస్మ యోహాను గారు ఏం చేస్తున్నారు? మన వ్యక్తిగతంగా ఆ యొక్క దైవరాజ్యంలో పాల్గొనాలంటే మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. చప్పట్లు కొట్టుకుంటూ హల్లెలూయా ప్రైజ్ the lord అంటే సరిపోదు. మారానాథ కమ్ here యేసూస్ అంటే సరిపోదు. ఓ మారానాథ, ఓ ప్రభువా నా హృదయంలోకి రండి అంటే సరిపోదు. నువ్వు కూడా యాక్టివ్ అవ్వాలి. You should work hard. You should prepare yourself. You just come out of your praying room. ఒక పెద్ద ప్రార్థనే కాదు, యాక్టివిటీ కూడా ఉండాలి. ప్రభు ప్రభు అని ప్రార్థించే ప్రతివాడు పరలోక రాజ్యంలోకి వెళ్ళడని ప్రభు చెప్పారు. అట్లానే నేను ప్రార్థన చేయొద్దు అంట్లా, ప్రార్థన చేయండి, ప్రార్థనతో పాటు పనులు కూడా చేయండి. చప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు కావాలి, ప్రేయర్ అండ్ హార్డ్ వర్క్. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేస్తాం కానీ మనం ఏం పని చేయం. కానీ ఈనాటి సువిశేషంలో మత్తయి శుభవార్త 3వ అధ్యాయంలో ఇదిగో బాప్తిస్మ యోహాను గారు చెప్తున్నారు, మీ వ్యక్తిగత జీవితం మారాలి. తర్వాత దైవరాజ్యంలో చేరాలంటే మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఆ యెషయా కన్న కలలో యెషయా ప్రవక్త చూసినటువంటి ఆ యొక్క అద్భుత దర్శనం, దివ్య దర్శనం, ఆ యొక్క ధర్మపాలన, శాంతి సమాధానాలు, నీతి ఐక్యతలతో విరజిల్లే ఆ యొక్క దైవరాజ్యం రావాలంటే ప్రియులారా, మనం ఎదురు చూస్తేనే సరిపోదు, కృషి చెయ్యాలి. We should work for the kingdom of God. ఈ యొక్క ఆగమన కాలంలో ప్రియులారా, మరి ముఖ్యంగా మనం ఏం చేసుకోవాలంటే మనల్ని మనం లిబరేట్ చేసుకోవాలి, మనల్ని మనం విడిపించుకోవాలి. దేంట్లో నుండి? అహంభావం నుండి మనల్ని మనం విడిపించుకోవాలి, అధర్మము నుండి మనల్ని మనం విడిపించుకోవాలి, అవినీతి నుండి విడిపించుకోవాలి, ద్వేషము నుండి విడిపించుకోవాలి. ఈ యొక్క పాపపు సంకెళ్లను మనం విరగగొట్టాలి. We should liberate ourselves from our own pride, from injustice, from hatred, from different kinds of ఆ యొక్క ఫ్రీడమ్ లేనటువంటి slavery. From the slavery you should come out of all the things that keep you away from God. From sin you should come out. Transform yourself. You should become a butterfly if you are a caterpillar. ప్రియులారా, ఇప్పుడు ఈ రెండో వారంలో ఆగమన కాలంలో యెషయా బాప్తిస్మ యోహాను చెప్పేది ఏంటంటే, ఎదురు చూస్తేనే సరిపోదు, నడుం బిగించాలి, మార్గం సిద్ధపరచాలి. You should prepare the way of the Lord. Prepare the way. ఆ ప్రభువు రాకడకై నువ్వు మార్గం సిద్ధపరచు.
ఎలా మార్గాలు ఉంటాయి. ఒక రోడ్డు వేయాలంటే ఎత్తు పొలాలు ఉంటాయి, మొత్తం సరి చేయాలి. అహంకారం ఉంటే తొలగించుకో, స్వార్థం ఉంటే తొలగించుకో, పాపపు సంఖ్యలు ఉంటే తొలగించుకో. యేసయ్య చెంతకు నువ్వు రావాలి, నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. ప్రిపేర్ the way, మార్గము సిద్ధపరచాలి ప్రియులారా. మనల్ని మనం మార్చుకోవాలి, శాంతి దూతలుగా మనం మారాలి, ప్రపంచాన్ని కూడా మార్చాలి ప్రియులారా. అయితే మార్గం సిద్ధపరచాలంటున్నాం. ఫస్ట్ మార్గం అంటే నువ్వు మారు, నువ్వు మారాలి, జ్ఞానస్నానం పొందాలి, దేవుని బిడ్డగా నువ్వు మారాలి. అప్పుడు దేవుడు నిన్ను ఉపయోగించుకుంటాడు. అప్పుడు నువ్వు శాంతికి మార్గం వేస్తావు, గొడవలు తగ్గించడానికి ప్రయత్నిస్తావు, నువ్వు ఒక బ్రిడ్జ్ మేకర్ అవుతావు. సంఘములో, కుటుంబంలో, బంధువుల మధ్య నువ్వు ఒక బ్రిడ్జ్ అవుతావు, గొడవలు తగ్గిస్తావు, ప్రేమను పెంపొందిస్తావు. ఇదిగో అధర్మాన్ని తొలగిస్తావు, ధర్మబద్ధంగా ఉంటావు, నీతి న్యాయం కొరకు ప్రాకులాడుతావు. నువ్వు మార్గం సిద్ధపరచాలి. You be active, you work actively, you try to bring peace among the friends, you try to destroy the unnecessary things, evil things, remove those things, negative things, and try work for justice, for peace, harmony, happiness among the friends, among the families, among the people. మన హృదయాన్ని, మన జీవితాన్ని శుద్ధీకరించుకుంటూ యేసయ్యను పొందుకోవాలి. అయితే ప్రియులారా, ఈ చేయపోతే నేను సిద్ధపడను అయితే ఏమైద్ది? నేను మార్గం సిద్ధం చేయను ఏమైద్ది? హృదయ పరివర్తన చెందను ఏమైద్ది? జ్ఞాన స్నానం తీసుకోను ఏమైద్ది? If I don't respond to the invitation of John the Baptist, if I don't work for peace, if I don't work for harmony, if I don't work for justice, if I don't transform myself, if I don't baptize, allow myself to be baptized, and if I be away from God, what will happen? దీనికి జవాబు చెబుతున్నారు ప్రియులారా బాప్తిస్మ యోహాను గారు. గొడ్డలి సిద్ధముగా ఉన్నది. Praise the Lord. నరికి పడేయటానికి గొడ్డలి సిద్ధంగా ఉంది. వాక్యంలో చదువుతాను, నా మాటలంటే కొద్దిగా కఠినంగా ఉంటాయేమో. మత్తయి శుభవార్త 3వ అధ్యాయం 10వ వచనంలో, వృక్షములను వేళ్లతో సహా నరికి వేయుటకు గొడ్డలి సిద్ధముగా ఉన్నది కనుక మంచి పండ్లనీయని ప్రతి వృక్షమును నరికివేయబడి అగ్నిలో పారవేయబడును. హృదయ పరివర్తనము నిమిత్తం నేను తర్వాత సరే ముఖ్యం చూడండి, గొడ్డలి సిద్ధంగా ఉంది. నువ్వు మంచి కాయలు కాయపోతే, ఫలాలు ఇవ్వకపోతే నరికి వేస్తానని బాప్తిస్మ యోహాను చెప్తున్నాడు. ప్రభు చేతిలో రెడీగా ఉంది గొడ్డలి, లేకపోతే ఆయన చేతిలో. ఆయన ఏమంటున్నారు చూడండి, ఆయన వృక్షములను వేళ్లతో సహా నరికివేయుటకు గొడ్డలి సిద్ధముగా ఉంది. కనుక మంచి పండ్లను ఇయ్యని ప్రతి వృక్షము నరకబడి అగ్నిలో పారవేయబడును. If you don't give good fruits, God is going to cut you with roots. In his hands axe is ready. Axe is ready to cut the trees. If you are a tree and if you are not able to give good fruits, God is going to cut you. God is going to uproot you. Sorry to say, my dear friends, I am not threatening you, but the word of God is telling you. Word of God is warning you. దేవుని వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది. దేవుని వాక్యం నిన్ను సిద్ధపడమని, ఇదిగో మంచి ఫలములు ఇవ్వమని హెచ్చరిస్తుంది. ప్రియులారా, ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను మంచి ఫలాలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నానా? లేకపోతే దేవుడు చెబుతున్నాడు గొడ్డలి సిద్ధంగా ఉంది. ఆత్మ పరిశీలన చేసుకో ప్రియమైన దేవుని బిడ్డ. మనం అందరినీ అంగీకరించాలి. రోమీయులకు రాసిన లేఖలో పౌలు గారు అంటున్నారు ప్రియులారా, ఈనాటి రెండో పట్టణం రోమీయులకు రాయబడిన లేఖ 15వ అధ్యాయము 7వ వచనంలో అంటున్నారు పౌలు గారు, కనుక క్రీస్తు మిమ్ము స్వీకరించినట్లే దేవుని మహిమ కొరకై మీరును ఒకరినొకరు స్వీకరించుకొనుడు. Praise the Lord. ఆ యేసయ్య మనల్ని ఎలా స్వీకరించాడో మనము కూడా ఒకరినొకరు స్వీకరించాలి. అత్తా కోడలు ఒకరినొకరు స్వీకరించుకోవాలి. మామ అల్లుడు ఒకరినొకరు అంగీకరించుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి. కులాల మధ్య యాక్సెప్టెన్స్ ఉండాలి. పేదవాళ్ళు ధనవంతులు యాక్సెప్టెన్స్, ఒకరినొకరు అంగీకరించుకోవాలి. అందరము దేవుని బిడ్డలమే, మనందరం దేవుని ఆలయాలే, మనందరిలో దేవుని శ్వాస ఉంది. All are equal before God. ఇది గుర్తుంచుకొని ప్రియులారా, మరి యెషయా ప్రవక్త చూసినటువంటి ఆ యొక్క దర్శనం ఏ విధంగా అయితే తోడేలు గొర్రెపిల్ల, ఇదిగో మేక చిరుతపులి కలిసి ఉంటాయో, ఆ ప్రభు వచ్చినప్పుడు మనందరము కూడా జాతులను లేవు, మతాలను లేవు, హిందువులు ముస్లింలను లేవు, క్రిస్టియన్స్ అని లేవు, జైనిజం అని ఏమీ లేవు, అందరూ సమానం అయిపోతాం. చిరుతపులి మేకపిల్ల, తోడేలు గొర్రెపిల్ల కలిసి ఉంటుంది ఆ లోకరక్షకుడు వచ్చినప్పుడు. దానికి నువ్వు కృషి చేయి. Work for justice, work for peace, work for harmony, work for equality. God will bless you. చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, ఈ యొక్క ఆగమన కాలం రెండవ ఆదివారంలో ప్రభువా, యెషయా ప్రవక్త చూసినటువంటి ఆ యొక్క గొప్ప దర్శనం, ప్రజలందరూ ధర్మ పాలనలో సంతోషించినట్లుగా, గొడవలు లేకుండా, స్వార్థము లేకుండా, శాంతి సమాధానాలతో విరజిల్లుచున్నటువంటి దర్శనాన్ని యెషయా ప్రవక్త చూపించావు ప్రభువా, నీకు వందనాలు. అయితే మా జీవితంలో ఈ ప్రపంచంలో స్వార్థం ఉంది. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెండ్ర మధ్య, స్నేహితుల మధ్య ఎన్నో గొడవలు జరుగుతున్నాయి ప్రభువా. ఈనాటి సువిశేషంలో మత్తయి శుభవార్త 3వ అధ్యాయంలో బాప్తిస్మ యోహాన్ గారు మా అందరినీ హెచ్చరిస్తున్నారు, హృదయ పరివర్తన చెందండి, మారండి, మారండి, మార్పు చెందండి, లేకపోతే గొడ్డలి సిద్ధముగా ఉన్నది.
వేళ్లతో సహా పెకిలించడానికి, నరికి వేయటానికి మరి దేవుని చేతిలో గొడ్డలి సిద్ధంగా ఉంది. ప్రభు అక్కడ వరకు కాకుండా, గొడ్డల వరకు వెళ్లకుండా మా జీవితాలు మార్చుకొని మారు మనసు పొంది జ్ఞానస్నానము పొంది ఇదిగో నీకు ఇష్టమైన బిడ్డలుగా, నీ మార్గాన్ని సిద్ధపరిచే బిడ్డలుగా, నీ దూతలుగా ఈ లోకంలో పనిచేయటానికి శక్తి బలాన్ని దయచేయండి మా ప్రభు అని క్రీస్తు ద్వారా వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, మీలో ఎవరైనా మొట్టమొదటిసారి నా ఛానల్ చూసినట్లయితే మీకు అవకాశం ఉంటే please subscribe this channel and like and share to many people. Praise the Lord. Amen.